హాయ్ గైస్, ఈరోజు చెప్పేసుకుందాం. బాలామృతం ఉంటుంది కదా, బాలామృతం అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్నారు కదా, మన చిన్నప్పుడు కూడా ఇచ్చేవారు ఇంత ఇంత ప్యాకెట్సే, బట్ ఇప్పుడు ఇంత పెద్దది భారీగా 2.5 కిలోస్ ఇస్తున్నారు. ఓకే అండి, అయితే దాంతో మనం కేక్ ఎలా తయారు చేసుకుంటామో చెప్పేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మైదా ఒక కప్పు, ఒక కప్పు మిక్సీలో వేసిన పిండి బాలామృతం, ఒక half cup sugar, powder sugar అంటే ఒక హాఫ్ కప్ తీసేసుకోండి, తీసేసుకొని పౌడర్ చేసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి బటర్ ఇంకా Milkmaid, milk, dark chocolate, tutti frutti, choco chips, vanilla essence, ఇది లాస్ట్. ఓకే అండి, ఒక కప్ ఆయిల్ కూడా. ఓకేనండి, ఫస్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇవన్నీ చెప్పేసుకున్నాం కదా. బాలామృతం డైరెక్ట్గా ఓన్లీ బాలామృతం కూడా వేస్ట్ చేసుకోవచ్చు, బట్ అది అంత బాగా రాకపోవచ్చు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే మైదా ఒక కప్పు కలుపుతున్నాను, అది ఒక కప్పు కలుపుతున్నాను. దీనివల్ల అది కొంచెం నీట్గా వస్తుందన్నమాట. ఓకే అండి, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసేసుకుందాం, అందులో మనం మైదా వేసేసుకుందాం, బాలామృతం వేసేసుకుందాం. ఈ రెండు ఫస్ట్ మనం మిక్స్ చేసేసుకుందాం. మనం ఇంకేంటంటే మిక్సీలో వేసేద్దామండి. ఏంటంటే వేసేద్దామంటే మనం first butter, Milkmaid mixie వేసేసి, ఆ తర్వాత అది అయిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా 1 కప్ ఆయిల్ వేసేసి అది కూడా మిక్సీ చేసేసుకుందాం. చూసారు కదండి, ఫస్ట్ బటర్ మిక్స్ చేశాను. అది మిక్సీ అయిన తర్వాత అందులోనే మిల్క్ మేడ్ వేసానండి. నాకు మినిట్ మేడ్ వస్తుంది, మిల్క్ మేడ్ వేసాను. అది ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ హాఫ్ బాటిల్ వేసుకున్నాను నేను. అది కూడా మిక్స్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు, ఈ కప్తో ఆయిల్ తీసుకొని వేసుకున్నానండి. వేసుకొని మూడు మిక్స్ చేసేసరికి ఇదిగోండి ఇలా అయింది పేస్ట్ లాగా. చూసారా, ఇలా అయింది కదండి. మనం చేత్తో కలుపుకోవాలంటే చాలా టైం పట్టిద్దండి, అసలు మనం కలపలేం కూడా. అందువల్లే నేను అలా చేశాను. విస్కర్తో ముందే మైదా బాలామృతం రెండు మిక్స్ చేసి ఉంచాను. మీకు ఇందాకే చెప్పాను కదండి మిక్స్ చేస్తున్నానని చేసేసాను. ఎగ్లెస్ అనమాట. ఇలా మొత్తం తీసేసుకొని మళ్ళీ ఇది విస్కర్తో ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ఇది కలిపేసుకుంటున్నాం కదండి, ఇలా మొత్తం కలిపే చెప్తాను. మళ్ళీ ఇలాగే కుకీస్ కూడా చేసుకోవచ్చు తెలుసా అండి బాలామృతంతో. బాలామృతంలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, అండ్ మనం తీసుకున్న ఈ ఏదైతే మిల్క్ మేడ్ ఉందో అందులో కూడా స్వీట్నెస్ అనేది ఉంటుంది. అందువల్లే షుగర్ క్వాంటిటీ తక్కువగా తీసుకున్నాను, హాఫ్ కప్పే తీసుకున్నాను. అసలు అయితే షుగర్ వేసుకోకపోయినా పర్వాలా, దీనికి మిల్క్ మేడ్ వేసాం కాబట్టి.
కానీ కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి నేను వేసేస్తున్నాను షుగర్. ఇలా మిక్స్ చేసాం కదండి, మొత్తం మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఫస్ట్ పాలు ఏదైతే తీసుకున్నామో అది కొంచెం వేసుకొని కలుపుకుందాం. పాలు ఎప్పుడు ఒకేసారి వేసుకొని కలుపుకోకూడదు, ఎందుకంటే మన కన్సిస్టెన్సీ కరెక్ట్గా తెలియదు. ఇలా కొంచెం కొంచెంగానే కలుపుకోవాలి. ఇది బాలామృతం కదండి, అందుకని స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. చూసారు కదండి, ఓవరాల్గా మిక్స్ చేసుకున్నాక ఇలా అయింది కదా. ఇప్పుడు మనం బేకింగ్ పౌడర్ వేసుకుందాం. బేకింగ్ పౌడర్కి బేకింగ్ సోడాకి చాలామందికి తేడా తెలియదండి. బేకింగ్ సోడా ఎక్కువ వేస్తే కేక్ పాడైపోతుంది. బేకింగ్ పౌడర్ మాత్రం ఎక్కువ వేసినా ఏం కాదు, స్పాంజీగా ఉంటుంది. బేకింగ్ సోడా చూసారు కదా, 2 చిటికెలు వేసాను అంతే, అది ఎక్కువ వేయకూడదు. నాని ఉండమ్మా, ఉప్పు వద్దు వద్దు. ఇది కలిపేసాం కదండి. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసేద్దాం. వెనీలా ఎసెన్స్ వేసేసుకుంటాం, మరీ ఎక్కువ వేయకండి, నెగిటివ్గా అనిపిస్తుంది అంతే. నాకు టూటీ ఫ్రూటీ బాగా ఇష్టం అండి, ఇందులో వేసుకోవడానికే తెమ్మని చెప్పాను నేను. ఓకే అండి, ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఓవరాల్గా మిక్స్ అయిపోయింది కదా. నేను ముందుగానే ఏం చేశానంటే ఆయిల్ అప్లై చేసేసి మైదా మొత్తం కోట్ చేసేసాను. ఇలా మీకు బటర్ అయితే బటర్, ఆయిల్ అయితే ఆయిల్, ఏది మీకు వీలుగా ఉంటుందో, ఏది మీకు అవైలబుల్గా ఉంటుందో అది అప్లై చేసేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి కుక్కర్లో ఒక ప్లేట్ ఏదైనా, అంటే కొంచెం స్పేస్ కావాలి దానికి, డైరెక్ట్గా తగిలితే కనుక మాడిపోతుంది కేక్ కింద అంతా. అందువల్ల దానికి స్పేస్ కావాలి కాబట్టి అక్కడ ఒక ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్ పెట్టుకొని ఈ బ్యాటర్ అంతా ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఇదంతా కూడా కేక్ అనేది ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే అవ్వాలి, అది మీడియం ఫ్లేమ్లో అవ్వకూడదు. మీడియం ఫ్లేమ్లో ఏమవుతుందంటే కింద మాడిపోతుంది, అడుగు పట్టేసి మధ్యలో అంతా అలాగే పిండి పిండిగా ఉంటుంది. అందువల్ల ఓకే అండి, ఇది ఏం చేస్తామంటే కొంచెం ఇలా అనుకుంటే అది సెట్ అవుతుంది కరెక్ట్గా, మధ్యలో ఎక్కడ బబుల్స్ అవి లేకుండా సెట్ అవుతుంది. ఓకేనా అండి. చూడండి, నేను ఇలా పెట్టేస్తున్నాను. మోస్ట్లీ మనకి ఓవెన్స్ అవి లేవు కాబట్టి మనం ఇందులోనే పెట్టేసుకుంటాం. కుక్కర్ మూత పెట్టేసుకుందాం, కానీ దానికి విజిల్ మాత్రం పెట్టొద్దు. చూడండి, కుక్కర్కి నేను విజిల్ పెట్టట్లా, కేవలం కుక్కర్ మూత మాత్రమే పెడుతున్నా. ఓకేనండి, పెట్టేసా. అయిపోయిన తర్వాత మిగిలిన కథ కూడా చెప్పేస్తాను. చూడండి, 40 మినిట్స్ అయిపోయింది. నెమ్మదిగా తీసుకోండి, మళ్ళీ ఆ స్టీమ్ పైకి వచ్చింది అనుకోండి చాలా ఇబ్బంది. టూత్పిక్ పెడుతున్నాను, ఏం అంటుకోలేదుగా, అంటే అయిపోయింది అనమాట. ఓకే అండి, నెమ్మదిగా తీసేద్దాం. చూసారండి, తీసేసా ఫైనల్గా.
ఇలా ట్యాప్ చేసేసుకుంటే వచ్చేస్తుంది. చూసారండి, ఇలా ఇలా వచ్చింది మొత్తానికి. ఓకేనండి. అంటే పిల్లలు చిన్నపిల్లలు కదండి, డైరెక్ట్గా అది ఇస్తే తినరు, అందుకనే ఇలా కరిగించి కొంచెం పెట్టాల్సి వస్తుంది. ఓకే అండి, ఇలా పెట్టేసుకొని చేసి చూపిస్తాను మీకు. ఫైనలీ ఇలా అయిందండి. కట్ చేసుకొని చూద్దాం. అంటే ఇలా చాక్లెట్ ఎందుకు పెట్టానంటే అది కనిపిస్తే కానీ పిల్లలకి తినాలనిపించదు. మీకు కేక్ కట్ చేసి అసలు పీస్ ఎలా ఉందో చూపిస్తాను. చూసారా, మెత్తగా బాగా వచ్చింది కదండి. మా బాబు ఇదన్నమాట. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే గంట సింబల్ నొక్కేశారనుకోండి కింద ఉన్నది, నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి, ప్రతిదీ మీరు చూసేయచ్చు. Bye bye.